హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజు నేను కాప్సికం ఆలూ కర్రి చేశానండి. ఈ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఇది రైస్, చపాతీ, పుల్కా, జొన్న రొట్టెలు వీటన్నిటిలోకి చాలా బాగుంటుందండి. ఇది సింపుల్గా చక్కగా చేసేసుకోవచ్చు సులభంగా. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ కాప్సికం ఆలూ కర్రి ఎలా చేశానో ప్రాసెస్ ఉంటే మీరు ఈ వీడియోలో చూసేయండి. కాప్సికం ఆలూ కర్రి చేసుకోవడానికి అన్నీ ఇలా ముందుగానే కట్ చేసి పెట్టుకోండి. క్యాప్సికమ్ ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. ఆలు కూడా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టుకుని ఇలా నీళ్ళలో వేసి పెట్టుకోండి, నల్లగా అవ్వకుండా ఉంటాయి. ఇలా టమోటా, కొత్తిమీర కూడా కట్ చేసి పెట్టుకోండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టుకోండి. అల్లం వెల్లుల్లి పేస్టు చక్కగా ఇలా గ్రైండ్ చేసి ముందుగానే రెడీగా పెట్టుకోండి. స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని అందులో 2 స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఇందులో కొంచెం పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర. ఇందులో నేను వేరుశనగ నూనె వేసానండి. ఈ కూరకి అసలు టేస్ట్ చాలా బాగుంటుంది వేరుశనగ నూనె వేసుకుంటే. ఇది వేరుశనగ నూనె వేసి చేయండి, బాగుంటుంది. ఇలా కొంచెం కరివేపాకు వేసేయండి. ఇలా మనం కట్ చేసి పెట్టుకున్న ఈ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసేయండి. ఇప్పుడు కొంచెం పసుపు వేయండి. ఒక్క నిమిషం మనం మూత పెట్టేద్దాం. ఇది చూద్దామండి. ఇక వేగిపోయినాయి ఉల్లిపాయ ముక్కలు, చూసారా? పెట్టుకున్న ఈ బంగాళదుంప ముక్కలు ఇందులో వేసేయండి. ఇది సింపుల్గా చక్కగా చేసేసుకోవచ్చండి ఈ కూర. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కొంచెం సాల్ట్ వేసుకోండి, తొందరగా మగ్గుతాయి. ఒక్క నిమిషం మనం మూత పెట్టేద్దాం. మళ్ళీ చూద్దామండి. ఇది ఆలు ముక్కలు కట్ అవుతాయో లేదో చూద్దాం, ఉడికినాయో లేదో. చక్కగా కట్ అయిపోయింది చూసారా, ఉడికిపోయినాయి. ఇవి ఉడికిన తర్వాత మాత్రమే మనం టమోటా ముక్కలు వేసుకోవాలి. ఇందులో ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఈ టమోటాలు వేసేద్దాం. ఇప్పుడు ఇందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేయండి. ఇది ఇందులో బాగా కలిసేటట్టుగా కలపండి. కొంచెం గరం మసాలా వేయండి. ఇలా కారపొడి కొంచెం వేయండి, మీకు టేస్ట్ తగ్గ కారపొడి వేయండి. ఒకసారి కలిపేద్దాం. ధనియాల పొడి కూడా కొంచెం వేయండి.
స్టవ్ సిమ్లోనే పెట్టుకోండి, లేకపోతే అడుగంటేస్తుంది. చూద్దామండి, ఇది చక్కగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఈ క్యాప్సికమ్ ముక్కలు కూడా ఇందులో వేసేయండి. ఈ క్యాప్సికమ్ అనేది ఊరికనే మగ్గిపోతుంది, అందుకని చివర్లో వేసుకోండి. ఇందాక మనం సాల్ట్ కొంచెం వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇంకొంచెం వేసుకోండి. ఒక్కసారి కలిపేసేసి మనం మూత పెట్టేద్దాం. చూద్దామండి. చక్కగా మగ్గిపోయింది కూర. చూసారా, అన్ని ముక్కలు ఉడికిపోయినాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయండి. దీన్ని వేరే సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. ఇంతేనండి, కాప్సికం ఆలూ కర్రి చేయడం అయిపోయింది. టేస్ట్ అయితే అదిరిపోయిందండి, చాలా చాలా బాగుంది. ఇలా కొంచెం పెద్ద పెద్ద ముక్కలు కానీ కట్ చేసుకోండి, అప్పుడు బాగుంటుంది. మనం చపాతీలు కానీ రైస్లో కానీ తింటుంటే ఆ ముక్కలు పంటికి తగులుతూ చాలా బాగుంటుంది. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే గుజ్జు గుజ్జుగా అయిపోతుంది. అందుకని ఇలా పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోండి. మీరు కూడా నేను చెప్పినట్టు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. నా ఛానల్ ఏమైనా చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి.